హాయ్, నమస్తే friends, welcome to devi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇలా ములక్కాడతో ఆవకాయ అయితే పెట్టానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా పర్ఫెక్ట్గా కూడా కుదిరింది. సింపుల్ మెథడ్తో మనం సేమ్ ఆవకాయ ఆవకాయ అయితే ఎలా పెట్టుకుంటామో అలాగే ఈ ములక్కాడ పచ్చడి కూడా ఈ సీజన్లో దొరికే ములక్కాయలతో ఇలాగ ములక్కాడ పచ్చడి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే మీకు చెప్తాను నేను. దీనికోసం నేనైతే ఒక పది ములక్కాయలను అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా చక్కగా నీట్గా వాష్ చేసేసి ముందు ములక్కాయలని మనం ఇలా కట్ చేయకుండానే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేయాలి. తుడిచేసిన తర్వాత ఇలా మీకు నచ్చిన సైజులో ఇలా ములక్కాయలను అయితే పీచు రాకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఇవి తడి అనేది ఏమీ లేకుండా ఇలా కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని ఇందులో ఒక పది ములక్కాయలకి నేనైతే ఒక పావు కేజీ చింతపండు అయితే యాడ్ చేశాను. మీరు పులుపు కొంచెం ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే ఇంకో కొంచెం చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ వేసి చింతపండు ములిగేంత వరకు వాటర్ వేసి వీటిని నానబెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు అయితే వేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే ఇవి తీసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టేసుకుని పౌడర్ కింద అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇవి నాకు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత నేను ఈ పచ్చడికి పల్లీల ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వన్ లీటర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం నేను ఒక పావు కప్పు ఆయిల్ అయితే ఈ ప్యాన్లోకి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఈ ములక్కాయల్ని కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, జస్ట్ మనకి ఇవి ట్రాన్స్పరెంట్గా అవుతే సరిపోతాయి. కొంచెం ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు తీసేయండి, సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఎక్కువ గరిటె కూడా పెట్టి కలపొద్దు. జస్ట్ ఒక్కసారి అలాగా పైకి కిందకి అనేసి తీసేస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా మొత్తం ములక్కాయలన్నీ నేను ఫ్రై చేసుకుని పక్కన రెడీగా పెట్టేసుకుంటాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసిన తర్వాత అది ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. చూడండి, ఎలా ములక్కాయలన్నీ నేను అన్నీ ఫ్రై చేసుకుని రెడీగా పక్కన పెట్టేస్తాను. అలాగే చింతపండును కూడా మనం నానబెట్టుకున్నాం కదా, అది కూడా ఇలా గుజ్జు తీసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మనం ఆయిల్ ఉంది కాబట్టి వేడిగా అందులో ఈ చింతపండు పేస్ట్ అయితే యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది పచ్చడి నిలవ ఉండాలి కాబట్టి ఇలా కొంచెం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు అనేది ఇలా దగ్గర పడిపోయింది కదా, ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లి ఒక వెల్లు ఫోరు వెల్లుల్లికాయలు అయితే నేను తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఇలా చక్కగా పొట్టు తీసేసుకుని ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకుని ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి ఇదే ప్యాన్లో మనం వేసామంటే చక్కగా వేడి నూనెకి కొంచెం మనకి లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. అలాగా ఎక్కువ ఫ్రై చేయొద్దు. ఇలా ఆచి వేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఇది పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతు మెంతులు ఈ పొడి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసాను, ప్లెయిన్ పౌడర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ములక్కాయలు అయితే ఇందులో యాడ్ చేయాలి. మనం ఈ పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు మనం ప్రిపేర్ చేసినవన్నీ కూడా కంప్లీట్గా కూల్ అయిపోవాలండి. కూల్ అయిన తర్వాత మనం పచ్చడి అనేది మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేసామంటే అది పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఫస్ట్ ములక్కాయలు యాడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మెంతులు, ఆవాల పౌడర్ అయితే యాడ్ చేశాను. అలాగే చింతపండు పేస్ట్, ఆవాల వెల్లుల్లి రెబ్బలు కలిపింది అయితే ఇందులోకి యాడ్ చేసేసాను. నెక్స్ట్ మనం కారం ఇలా టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారం అయితే తీసుకున్నాను, chilli powder two fifty grams ఆవాల పౌడర్ ఆవాలు తీసుకున్నాను పిండి. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారం తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువగా కొంచెం తక్కువగా సాల్ట్ అయితే తీసుకున్నాను. సాల్ట్ కొంచెం మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక కేజీ బెల్లం కూడా యాడ్ చేశాను. బెల్లం సన్నగా తురుముకున్నాను, ఇలాగా ఒక కేజీ యాడ్ చేశాను. మీకు వెరీ స్వీట్ ఎక్కువగా నచ్చినట్లయితే కొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోండి. ఇలా నేను చేసే ప్రాసెస్కి అయితే కంప్లీట్గా ఇది సరిపోయింది అలా చక్కగా. ఇప్పుడు గరిటతో కాకుండా ఇలా చేత్తోనే ముందు ఒకసారి బాగా కిందకి మీదకి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక వన్ కప్పు పల్లీల ఆయిల్ అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ కప్పు. ఇదైతే ఒక కప్పు యాడ్ చేశాను ఫస్ట్. యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు కూడా యాడ్ చేశాను. నాకు మొత్తం మీద ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ కానీ ఒక వన్ లీటర్ ప్యాకెట్ అయితే నాకు కంప్లీట్గా అలా సరిపోయింది. Two fifty two fifty grams అయితే మిగిలింది అంతే ఆయిల్. ఇలా కంప్లీట్గా కలిపేసేసుకుని వేరే బౌల్లోకి అయితే తీసేసుకునేది. దీనిపైన మూత పెట్టేసేసి ఒక వన్ డే వదిలేయాలి. వదిలేస్తే next day next day morning అయితే నేను చూడండి ఇలా ఇంకొక కప్పు కూడా యాడ్ చేస్తాను కదా, మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. బాగా కంప్లీట్గా కలిపేసిన తర్వాత ఎంత చక్కగా వచ్చిందో, నోరు ఊరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇలా దగ్గరగా ప్రెస్ చేసుకొని మూత పెట్టేసేసి మనం పక్కన పెట్టేసే పెట్టేయాలి. పెట్టేస్తే వేడిగా ఉండదు కాబట్టి కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత మనం ఇవన్నీ కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసేసి మనం పక్కన పెట్టేద్దాం. పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇలాగా మూత ఓపెన్ చేసి చూస్తే మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలి ఉంటుంది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ చుట్టూ ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని మీకు పైకి తీసి చూపిస్తాను. ఎంత పర్ఫెక్ట్గా మనకి బెల్లం అది కట చక్కగా కరిగిపోయి బాగా వచ్చింది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఎండ ఉంటే ఎండలో పెట్టుకుంటే మనకి నిల్వ చక్కగా ఉంటుంది. అంతే, రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.